హాయ్ అండి, నమస్తే. Welcome back to Shannu's kitchen. Shannu's కిచెన్లో ఇవాళ రెసిపీ వచ్చేసి రసం. మీరు రెగ్యులర్గా చేసుకునే టమాటా రసం కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి.
ఈ రసం ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోండి. నానబెట్టుకునే ముందు ఒక రెండు సార్లు బాగా కడుక్కోండి. ఈ విధంగా శుభ్రం చేసుకుంటే చింతపండు క్లీన్గా ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేసి జస్ట్ అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కడిగి పెట్టుకోండి. ఒక టూ టైమ్స్ కడుక్కుంటే నీట్ అవుతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని చింతపండు నానబెట్టుకోండి. ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇదే చింతపండులో ఒక బాగా పండిన టమాటాని కట్ చేసుకొని చింతపండుతో సహా దీన్ని కూడా వాటర్లో వేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఈ రసంకి ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సింగ్ జార్ తీసుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు పెప్పర్ వేసుకోండి, పెప్పర్ కార్న్స్. అదేవిధంగా ఒక one and half teaspoon వచ్చేసి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర ఫ్లేవర్ ఈ రసంకి టేస్ట్ అయితే బాగుంటుంది. అదేవిధంగా ఒక టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలు వేసుకున్న తర్వాత కొంచెం మెంతులు వేసుకోండి. లైట్గా కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి పొట్టు తీసేసి. ఒక మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఫ్లేవర్ అయితే బాగుంటుంది ఈ రసంకి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కచ్చా పచ్చగా కాకుండా కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న టమాటా చింతపండుని కూడా బాగా ఈ విధంగా చేత్తో స్మాష్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు చేత్తో స్మాష్ చేసుకుంటే కనుక మనకి ఈ విధంగా రసం అయితే వస్తుంది. ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ రసం మొత్తాన్ని వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకునే ముందు కూడా ఒకసారి బాగా స్మాష్ చేసుకుని కొన్ని వాటర్ వేసుకుని పిండుకోండి. అందులో ఉన్న రసం అంతా మనకి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా తయారు చేసుకున్న రసంని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పడుతుంది. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చి కట్ చేసుకుని వేసుకోండి. రెండు నుంచి మూడు వరకు వేసుకోండి ఎండుమిర్చి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఈ తాలింపుని వేయించుకోండి. ఇంకేమీ ఎటువంటి తాలింపు దినుసులు అవేమీ వేయనవసరం లేదు, జస్ట్ ఈ రెండు వేసుకుంటే చాలు. ఇవి కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టుకున్న రసం పౌడర్ ఉంది కదా, ఆ రసం పౌడర్ మొత్తం ఈ ఆయిల్లో వేసేసుకుని వేయించుకోవాలి. ఎందుకంటే ఈ మొత్తం మనం పచ్చి గ్రైండ్ చేసాం కాబట్టి ఇందులో పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోండి. వేయించుకునేటప్పుడే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోండి.
ఈ రసం పౌడర్ మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. అలాగని మరీ మార్చమాకండి, జస్ట్ కొంచెం వేయించుకోండి, సరిపోతుంది. ఈ రసం పౌడర్ అంతా వేగాక మనం ఆల్రెడీ తీసి పెట్టుకున్న టమాటా చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ క్వాంటిటీ కూడా వేసుకోవాలి. అది వచ్చేసి మీ తీసుకున్న పులుపును బట్టి, మీరు వేసుకునే సాల్ట్ని బట్టి అడ్జస్ట్ చేసుకుని వాటర్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఉప్పు కూడా రుచికి సరిపడా వేసుకోండి. ఇక్కడ నేను ఒక వన్ టీ స్పూన్ వరకు అయితే తీసుకుంటున్నాను ఉప్పు. ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఇదే పాయింట్లో ఇంకోసారి ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా బాగా కలుపుకొని ఉప్పు అంతా సరి చూసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మరగనివ్వాలి. మరీ ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదు. జస్ట్ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకటి రెండు పొంగులు వస్తే సరిపోతుంది. అది కూడా లో ఫ్లేమ్ నుంచే పొంగు రావాలి. హై ఫ్లేమ్ మీద పొంగు వస్తే అది అంత టేస్ట్గా ఉండదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకొని కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఈ రసం అయితే చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రసం అయితే రెడీ అయిపోతుంది. ఈ రసంతో పాటు ఏదైనా వెజ్ ఫ్రై కానీ నాన్ వెజ్ ఫ్రై రెసిపీ కానీ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రసం అయితే ఒకసారి ట్రై చేయండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుంది.
ఈ Rasam Recipe కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Shannu's Kitchen. Thank you for watching.